అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు వరకు ఉన్న అప్డేట్ ప్రకారం కొత్త రేషన్ కార్డుకి కానీ కొత్త పెన్షన్కి కానీ ఇంకా లాగిన్ ఓపెన్ చేయలేదండి. వెబ్ పోర్టల్ ఇంకా విడుదల చేయలేదు. రేపు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో క్యాబినెట్ మీటింగ్లో ఈ రెండింటి మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. సో ఈరోజు ఓపెన్ అవుతుంది అనుకున్నాం, కానీ ఈరోజు చాలా వరకు వెయిట్ చేసాం, ఎటువంటి లాగిన్ కూడా ఓపెన్ అవ్వలేదు. త్వరలో ఓపెన్ చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు మనకి గత పెన్షన్ వీడియో చేసిన చాలా వాటి కూడా చాలామంది చూసారండి. అలాగే చాలా క్వశ్చన్స్ కూడా అడిగారు. సో ఆ క్వశ్చన్లను కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్లను కూడా కొన్ని పిన్ చేసుకొని వాటికి ఆన్సర్ చేయడం కోసం ఒక వీడియో చేస్తున్నానండి. సో పెన్షన్ పెట్టుకునే వాళ్ళు చాలా అపోహలతో ఉన్నారు. ఆ ఏ దేనికి మనం ఇలా ఈ పెన్షన్ పెట్టుకోవచ్చా, ఒకే కార్డు మీద ఎన్ని పెన్షన్లు వస్తాయి, లేదనుకుంటే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు పెన్షన్లు ఇస్తారా, ఒక రైస్ కార్డులో రెండు వృద్ధాప్య పెన్షన్ రెండు విడో వికలాంగుల పెన్షన్ ఉంటే ఏ ఎంత పర్సంటేజ్ రావాలి, సింగిల్ ఉమెన్ పెన్షన్కి ఎంత వయసు ఉండాలి. సో ఇలాంటి గత గత ప్రభుత్వం చివరిలో అంటే ఎలక్షన్ ముందు అప్లికేషన్ పెన్షన్ అప్లికేషన్ పెట్టుకున్నాం, మళ్ళీ కొత్తగా పెట్టాలా, సో ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అనే వాటికి ఆన్సర్ చేయడానికి ఒక వీడియో చేస్తున్నాం అండి. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే పెన్షన్ల మీద క్వశ్చన్ ఉన్నారో లేదంటే పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అందరికీ సమాచారం అనేది చెందుతుంది. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు పాయింట్స్లోకి వెళ్తే first comment, fifty years pension అందరికీ వస్తుందా లేదా? ఫిఫ్టీ ఇయర్స్ పెన్షన్ అనేది యాజ్ పర్ మేనిఫెస్టో ప్రకారం మేనిఫెస్టో ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి మాత్రమే ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అదొక హామీ. అలాగే ఆల్రెడీ ఎస్టీ ఉమెన్ ఎస్టీ పర్సన్స్కి ఆల్రెడీ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి పెన్షన్ పెట్టుకుంటున్నారు, వృద్ధాప్య పెన్షన్. యాభై సంవత్సరాలు అనేది చాలా పెన్షన్లకు కూడా ఆల్రెడీ పెన్షన్ మంజూరు జరుగుతున్నాయి, మేము ఆల్రెడీ మంజూరు చేస్తున్నాం. లైక్ వృత్తిపరంగా చేసుకున్న వాళ్ళు కానీ, వేవర్స్ కానీ, కళ్ళుగీత కార్మికులు కానీ, చర్మ కళాకారులు కానీ, వేటకు వేటకు వెళ్ళే పెన్షన్దారులు కానీ, వీళ్ళందరికీ కూడా ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఫిఫ్టీ ఇయర్స్ దాటిన ఆల్రెడీ పెన్షన్ మంజూరు అవుతున్నాయి. ఓన్లీ వృద్ధాప్య పెన్షన్ వృద్ధాప్య పెన్షన్ వారికి మాత్రమే సిక్స్టీ ఇయర్స్ అనేది ఇంతవరకు ఉంది. సో వీళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం మేనిఫెస్టో ప్రకారం తీసుకుంటే ఫిఫ్టీ ఇయర్స్ దాటి అంటే ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ కొంతమందికి ఇస్తున్నారు, ఎస్టీ కావని మిగతా వాళ్ళు కావని. సో వీళ్ళ ప్రకారం ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, ఫిఫ్టీ ఇయర్స్ దాటే వాళ్ళకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సర్క్యులర్ వచ్చిన ప్రకారం ఇంకా మీకు వివరంగా చెప్తాను. ఇప్పటి వరకు ఉన్న రూల్స్ ప్రకారం ఇచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. సెకండ్ కామెంట్, ఒక రేషన్ కార్డుకి ఏ ఏ పెన్షన్లు పెట్టుకోవచ్చు, ఎన్ని పెన్షన్లు వస్తాయి? సో ఒక రేషన్ కార్డుకి ఒక రకమైన పెన్షన్ ఒకటే ఉంటుందండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒక రకమైన పెన్షన్ ఒక ఒకటే ఉంటుంది. ఒక్క వికలాంగుల పెన్షన్ మాత్రమే రెండు ఉంటాయి. అంతకుముందు ఒక పెన్షన్ ఆల్రెడీ లబ్ధి పొందుతున్న వారు ఉంటే ఫార్టీ పర్సెంట్ ఎలిజిబిలిటీ ఉంటే ఒక పెన్షన్ వచ్చేది. రెండో పెన్షన్ కావాలంటే ఎయిటీ పర్సెంటేజ్ ఉండేది గత సర్క్యులర్ ప్రకారం. ఇప్పుడు రెండు కూడా మొదటి పొందుతున్నది కూడా ఫార్టీ పర్సెంటేజ్ రావచ్చు, రెండోది కూడా పొందుతున్నది కూడా ఫార్టీ పర్సెంటేజ్ పెన్షన్ కూడా పర్సెంటేజ్ ఉంటే పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుంది. ఆల్రెడీ అలా పెన్షన్ శాంక్షన్ అయిన కూడా చాలా ఉన్నాయి. సో ఈ యొక్క జీవో కూడా రీసెంట్గా వచ్చిందండి. సో అలాగే ఒక రేషన్ కార్డుకి ఒక వృద్ధాప్య పెన్షను, ఒక వికలాంగుల పెన్షన్ పెట్టుకోవచ్చు. ఒక రేషన్ కార్డుకి ఒక వికలాంగుల పెన్షన్, ఒక విడో పెన్షన్ పెట్టుకోవచ్చు. ఒక రేషన్ కార్డుకి ఒక వికలాంగుల పెన్షన్, ఒక సింగిల్ ఉమెన్ పెన్షన్ పెట్టుకోవచ్చు. ఓకేనండి. ఒక రేషన్ కార్డుకి ఒక వికలాంగుల పెన్షన్, ఏ వృత్తిపరమైన పెన్షన్ అయినా సరే పెట్టుకోవచ్చు. సో ఇలాగా ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఈ విధంగా లింకప్గా జాయింట్గా ఈ రకంగా పెన్షన్ పెట్టుకోవచ్చు. అంతేగాని ఒకే రేషన్ కార్డుకి రెండు వృద్ధాప్య పెన్షన్లు రావు, ఒకే రేషన్ కార్డుకి రెండు విడో పెన్షన్స్ రావు. ఓకేనండి, clear. Next single women pension. Single women pension అనేది గత జియో, లాస్ట్ జియో కాకుండా అంతకుముందు జియో ప్రకారం ఏంటంటే thirty thirty five urban area rural ప్రకారం సింగిల్ ఉమెన్ పెన్షన్ ఉమెన్ ఎవరున్నారో వాళ్ళకి thirty thirty five age limit ఉండేది. కొత్తగా వచ్చిన జియో ప్రకారం ఏంటి, వీళ్ళిద్దరికి అర్బన్లోనే రూరల్లోనే ఎవరికైనా సరే ఫిఫ్టీ ఇయర్స్ ఇయర్స్ అనేది కంపల్సరీ దాటాలి. అలాగే సర్టిఫికేట్ ఒకటి ఉండాలి, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సింగిల్ ఉమెన్ అని సర్టిఫికేట్ ఒకటి ఉండాలి, లేదనుకుంటే డైవర్స్ సర్టిఫికేట్. ఈ విధంగా ఉంటేనే వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. ఓకేనండి. Single women pension fifty years అనేది కొత్తగా వచ్చిన జియో ప్రకారం ఫిఫ్టీ ఇయర్స్ దాటాలి. సో ఇక్కడ కూడా పాయింట్ అబ్జర్వ్ చేయండి, ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి పెన్షన్ అనే దాంట్లో ఇక్కడ ఒకటి యాక్సెప్ట్ అయిందా, single women pension fifty years దాటిన వాళ్ళకి సింగిల్ ఉమెన్ పెన్షన్. అలాగే వేవర్స్ ఫిఫ్టీ ఇయర్స్, చర్మ కళాకారులు ఫిఫ్టీ ఇయర్స్, చేనేత కళాకారులు ఫిఫ్టీ ఇయర్స్, ఇలా అన్నిటి ఫిఫ్టీ ఇయర్స్ ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంది. ఒక వృద్ధాప్య వాళ్ళకి ఫిఫ్టీ ఇయర్స్ అనేది కూడా హామీలో ఉంది, అది కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నా. సో సింగిల్ ఉమెన్ పెన్షన్ అనేది ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది, అర్బన్ అవని రూరల్ అవని. Next spouse pension. Spouse pension ఏంటంటే స్పౌస్ పెన్షన్లో కొత్తగా వచ్చిన సర్క్యులర్ ప్రకారం డిసెంబర్ ఫస్ట్ నుంచి ఎవరైతే ఎక్స్పైర్ అయిపోయారో వాళ్ళకి నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ అనేది మంజూరు చేస్తామని చెప్పారు. ఈ రోజున్న అప్డేట్, ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ఏంటంటే అప్లికేషన్ ఎలా తీసుకుంటారంటే ఈరోజు ఫస్ట్ తారీఖున ఎవరో ఎక్స్పైర్ అయ్యారు పెన్షన్ తీసుకునే వాళ్ళు, ఈ నెల తీసుకోలేదు. ఇప్పుడు రిమార్క్స్ ఎలా పెట్టాలనుకుంటే స్పౌస్ పెన్షన్కి అప్లై చేయాలనుకుంటున్నారా, రిమార్క్స్ ఎస్ అని పెడతాము. నెక్స్ట్ వాళ్ళు ఎవరైతే హస్బెండ్ ఉన్న వైఫ్ ఉన్నారో వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తాం, ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తాం. సో అది ఒక అప్లికేషన్గా తీసుకుంటుంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం అంటే మా యొక్క వాట్సాప్ ఛానల్ కానీ వచ్చిన అఫీషియల్గా కాకుండా వాట్సాప్ ఛానల్ వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే కొత్తగా ఎవరైతే స్పౌస్ పెన్షన్ పెట్టుకుంటారో, అంటే నవంబర్ ఫస్ట్ నుంచి స్పౌస్ పెన్షన్ పెట్టుకుంటారో వాళ్ళకి రేషన్ కార్డులో వాళ్ళ హస్బెండ్ని డిలీట్ చేయని అవసరం లేదు, ఉన్నా సరే పెన్షన్ అనేది మంజూరు చేస్తామని ఈ యొక్క నవంబర్ నుంచి చనిపోయిన స్పౌస్ పెన్షన్ ఏదో సర్క్యులర్ వచ్చిందో వాళ్ళకి వెసులుబాటు కల్పించారు. అఫ్కోర్స్ ఆ రేషన్ కార్డుకి ఆల్రెడీ పెన్షన్ మంజూరు అవుతుంది, ఆ పెన్షన్ అనేది బదిలీ అవుతుంది, స్పౌస్ పెన్షన్కి వెళ్తుంది, ఎక్స్పైర్ అయిపోయారు. సో రేషన్ కార్డు తీయకపోయినా పర్లేదని కూడా చెప్తున్నారు. ఎందుకంటే వన్ మంత్ గ్యాప్లో రేషన్ కార్డులో తీయడం అనేది ఇంపాసిబుల్. పైగా ఈ యొక్క వన్ మంత్లో రేషన్ కార్డు కరెక్షన్ కరెక్షన్ కానీ ఎడిషన్ కానీ ఇంకా వదలలేదు. సో అదే అనేది ఈరోజు మెసేజ్ వచ్చిందండి. ఎవరైతే స్పౌస్ పెన్షన్ తీసుకుంటారో ఆ రేషన్ కార్డులో ఉన్న భర్తని డిలీట్ చేయాలా, చేయాల్సిన అవసరం లేదండి, కంటిన్యూగా ఉంటుంది, పర్లేదు, పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. అలాగే స్పౌస్ పెన్షన్లో కూడా ఇంతకుముందు నవంబరు ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు కాకుండా అంతకుముందు చనిపోయిన వాళ్ళకి స్పౌస్ పెన్షన్ కొత్తగా పెట్టాలా, లేదంటే మాకు పరిగణించి నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తారా అనే క్వశ్చన్ కూడా అడుగుతున్నారండి. లేదండి, గత ప్రభుత్వ గత నవంబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ముందు చనిపోయిన వాళ్ళు ఎవరైనా సరే కొత్తగా పెన్షన్లు ఎప్పుడైతే మంజూరు చేస్తారో అప్పుడు మాత్రమే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ మా ఈ నవంబర్ ఫస్ట్ రెండు వేల తర్వాత చనిపోయి స్పౌస్ పెన్షన్ వచ్చే వాళ్ళ లిస్టులో మాత్రం వీళ్ళు రారు. కొత్తగా ఎప్పుడైతే పెన్షన్ వెబ్ పోర్టల్ ఎప్పుడు ఓపెన్ అవుతుందో అప్పుడు పెట్టుకోవడానికి మాత్రమే వెసులుబాటు ఉంటుందండి. సో ఇలా ఇప్పుడు వరకు నాకు వచ్చిన కామెంట్స్లో కూడా చాలా వరకు పికప్ చేసుకొని ఆన్సర్ చేయడం జరిగిందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి, నేను క్లారిఫై చేస్తాను. సో అలాగే ఈ యొక్క వీడియోని అంత లైక్ చేస్తే అంతమందికి చేరుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాగ మీ అందరు కూడా ప్రతి ఒక్క స్కీమ్లో కూడా ముందంజగా ఉండి ఒక ఒక ఎటువంటిది కూడా గవర్నమెంట్ వచ్చే ప్రతి స్కీమ్ కూడా స్కీమ్ కూడా ముందు వరుసలో నిల్చోబెట్టేటట్టుగా ప్రయత్నం చేస్తూ ఉంటానండి. సో ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. నమస్కారం.